హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. కిట్టి పార్టీస్కి కానీ లేదా గెట్ టుగెదర్లకు కానీ లేదా ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఇలా సింపుల్గా కర్ కరివేపాకు రైస్ చేసుకోండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము గెట్ టుగెదర్ పార్టీ చేసుకున్నప్పుడు ఇలా నేను నేను ఇలా కరివేపాకు రైస్ చేసుకొని తీసుకొని వెళ్ళాను. అందరికీ ఎంతో నచ్చింది. ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. బియ్యం వన్ గ్లాస్, కరివేపాకు హాఫ్ కప్. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిలోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది. కుక్కర్కి వెయిట్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్కి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇలా చేసుకున్న అన్నాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకొని వేగిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు పావు కప్పు వేసుకొని వేయించుకోండి. పల్లీలు ఏమాత్రం మాడిపోకుండా సన్నటి మంట మీద వేయించుకోండి. పల్లీలు మాడిపోతే రుచి అనేది ఉండదు. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలు తీసుకున్న తర్వాత అదే బాండీలో ఎండుమిర్చి వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోండి. వేయించుకున్న వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి ఆరు లేదా ఏడు వేసుకోండి. అదే బాండీలో కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకును క్రిస్పీగా వేయించకపోతే కరివేపాకు రైస్ పచ్చివాసన వస్తుంది. కాబట్టి కరివేపాకును క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఎప్పుడు పులిహోరలు, లెమన్ రైసులు, వాంగీ బాతులు, బిస్మిల్లా బాతులు కాకుండా ఇలా కరివేపాకు రైస్ చేసుకుని తినండి, ఎంతో బాగుంటుంది. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకున్న కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. వేయించుకున్న కరివేపాకులోనే చివర్లో మూడు టేబుల్ స్పూన్ల పప్పులు వేసుకోండి. ఆ వేడికే పప్పులు ఆ గిన్నె వేడికే వేగిపోతాయి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని వేసి అందులోని వేయించుకున్న జీలకర్ర కూడా వేసుకొని వీటిని ఒకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత అందులో వేయించుకున్న కరివేపాకు పప్పులు వేసుకొని కోర్సుగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోవద్దు.
మిక్సీ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అన్నం ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. అన్నం చేసుకునేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంది చూడండి. ఇలాంటి పులిహోర, లెమన్ రైస్ ఇలాంటివి చేసుకునేటప్పుడు అన్నం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. మిక్సీ చేసుకున్న దాన్ని అన్నంలో వేసుకొని కలుపుకోండి. అన్నానికి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత అందులో ఎండుమిర్చి రెండు, ఇవి వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలాగే వేగిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని, వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని మూత మూసి మధ్య మధ్యలో ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పప్పులు, సాంబార్లు, కూరలు బోర్ అనిపించినప్పుడు ఇలా సింపుల్గా కరివేపాకు రైస్ చేసుకుని తినండి. ఇలా తయారు చేసుకున్న కరివేపాకు అన్నాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అప్పడంతో సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.